మునీర్ డాక్టర్ గారు మరి వారు ఎప్పుడు ఎల్లవేళలా కూడా వారు పేదవాళ్ళకు మరి ఆరోగ్యం గురించి వారు ఎక్కువ తక్కువ ఫీజు తీసుకొని మరి వారు ఆరోగ్యవంతంగా ఉండాలని ఎక్కువ వైద్య సేవలు చేస్తున్నారు కాబట్టి మరి వాళ్ళు ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మిర్యాలగూడలోని 29వ వార్డులో పోషణ పక్షం అనే కార్యక్రమంలో భాగంగా మంచి కార్యక్రమాన్ని నిర్వహించి ఇక్కడ ప్రముఖులను ఆహ్వానించి ఇక్కడ పిల్లల తల్లిదండ్రులని ఆహ్వానించి మంచి విషయాన్ని తెలియజేయడానికి కార్యక్రమం నిర్వహించిన ఇక్కడ అందరూ కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఏంటంటే సమాజానికి వీటి వల్ల ఎన్ని ప్రయోగాలు ఉన్నాయా, ఇవి తినడం వల్ల లాభాలు ఏంటి, ఇవి తినకపోతే నష్టం ఏంటి అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీలైనంత వరకు ఆకుకూరలు, కాయగూరలు, సిరిధాన్యాలు, పండ్లు, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా తీసుకున్నట్టయితే మీరు హాస్పిటల్ రాకుండా ఉండొచ్చు. ఇవాళ మనం తీసుకునేటటువంటి ఆహారంలో ఎక్కువగా ఈ రైస్, అన్నం ఎక్కువ తింటాం. అన్నం ఎక్కువ తినడం వల్ల ఏంటంటే గతంలో ఎకరానికి ఒక 15-20 బస్తాలు పండించేవాళ్ళు. ఇలా అదే ఎకరానికి దాదాపు 50 నుంచి 60 బస్తాలు పండిస్తున్నారు. దానివల్ల ఏంటంటే చిన్నతనంలోనే చాలా మందికి థైరాయిడ్ రావడము, షుగర్ రావడము, బీపీ రావడము, రకరకాల సమస్యలు వస్తాయి. ఒకప్పుడు హార్ట్ అటాక్ అనేది 50-60 ఏళ్ళు దాటితే హార్ట్ అటాక్ వచ్చేది. కానీ వాళ్ళ హార్ట్ అటాక్ ఏంటంటే చిన్న బడికి పోయే పిల్లలు కూడా హార్ట్ అటాక్ వస్తుంది. కారణం ఏంటంటే మనం తీసుకునే ఫుడ్లో లోపం ఉన్నది. చాలా మంది పిల్లలు అంటే ఈ పిల్లలకు ఈ కిరాణా షాపులలో లేసు, కుర్కురే, తర్వాత చాక్లెట్స్, బిస్కెట్స్ అలవాటు చేస్తారు. దయచేసి మీరు ఆ పిల్లల్ని వాటికి ఎంత దూరం ఉంటే అంత మంచిది. ఇదివరకు క్యాన్సర్ అనేది ఎవరికో లక్ష కోలు వచ్చేది, కానీ వాళ్ళ క్యాన్సర్ వందల 20 మందికి వస్తుంది. కారణం ఏంటంటే మనం తీసుకునే ఆహారం మొత్తం విషపూరిత ఆహారం అయింది. జంక్ ఫుడ్స్ బాగా తింటున్నారు. బయట ఈ బిర్యానీలకు, తర్వాత ఈ మన ఆల్రెడీ స్విగ్గీ అని, తర్వాత రకరకాల జొమాటో అని చెప్పి వీటికి అలవాటు అయ్యేలా మహిళలు ఎలా తయారంటే ఇంట్లో కనీసం వంటలు కూడా వండలేరు. అన్నం వండుతారు, కర్రీ పాయింట్ పోయి కర్రీ తెప్పించుకుంటారు. దయచేసి వీటికి దూరంగా ఉన్నట్టయితే మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. పిల్లల ఆరోగ్యం కూడా మనం ఒక వాళ్ళకి సేవ్ రక్షణ ఇచ్చిన అవుతాం. ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించి వీటన్నిటి గురించి తెలియజేస్తానికి ఈ 50-60 మంది కాకుండా దాదాపు ఒక 500 మందితో ఇలాంటి కార్యక్రమాలు చేసినట్టయితే కనీసం వ్యవస్థలో కొంతవరకైనా మనం మార్పు తెచ్చే ప్రయత్నం చేస్తారని చెప్పి ఆశిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ఒక పెద్ద గ్రౌండ్ లాంటిది, లేకపోతే ఒక నలుగురి సమూహం లాంటిది అక్కడ ఏర్పాటు చేసినట్టు ఇంకా చాలా బాగుంటుంది. కానీ ఎట్లా పిల్లలు ఉన్నారు, ఇప్పుడే మనం చెప్పారు అంగన్వాడీ మన ఇక్కడ బాధ్యురాలు, పిల్లలు ఉన్నారు. వాస్తవంగా ఇంటికి ప్రతి ఒక్కరు ఇంటారు.